డీరేహాల్ మండలంలోని ఓబుళాపురం గ్రామం కాలుష్య కోరల్లో చిక్కుకుంది. గ్రామ శివారులో ఉన్న స్పాంజ్ ఐరన్ పరిశ్రమల నుండి వెలువడే డస్ట్, మినరల్స్ వేస్ట్ మెటీరియల్ను డంప్ చేసి యంత్రాలతో శుద్ధి చేసి తరలించే ప్లాంట్ అక్కడ ఉండడంతో గ్రామంలో ఎక్కడ చూసినా నల్లటి బూడిద, దుమ్ము ధూళితో నిండిపోయింది. ఇంటి పైకప్పులు, ఆఖరికి ఇంట్లో తినే వంట సరుకులు, వస్తువులు సైతం దుమ్ముతో పేరుకుపోయాయి. గ్రామస్తులు నానా అవస్థలు పడుతున్నారు. రోగాల బారిన పడుతున్నామని అధికారులకు విన్నవించినా ఎవరూ పట్టించుకోవడం లేదని పలువురు గ్రామస్తులు శుక్రవారం సాయంత్రం ఆవేదనను వెలిబుచ్చారు. దుమ్ము ధూళితో కూడిన ఆ గాలిని పీల్చి పలువురు ఆసుపత్రుల పాలయ్యారని కూడా తెలిపారు. ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని కాలుష్య నియంత్రణ, రెవెన్యూ అధికారులకు వారు విజ్ఞప్తి చేశారు.
చూడప్పా, మిద్ది మిద్ది ఎట్లుంది ఏమో, ఎట్లా కడకనాలా, ఎట్లా చూడాలా, చూడ ఎట్లుంది.
నోట్లకి అంత పోతుంది.
నోట్లకి అంతా నోట్లకి వస్తుంది తెల్లవారితే. ఆ ఎవరో చూసేదా అందరూ బంద్ చేస్తాం బంద్ చేస్తామంటారు, ఒక్కరు కూడా బంద్ చేయరు.
ಮಳೆ ನೋಡಂಗಿಲ್ಲ, ಮನುಷ್ಯ ನೋಡಂಗಿಲ್ಲ, ಬಟ್ಟೆಗಳು ನೋಡಂಗಿಲ್ಲ.
దుమ్ము వస్తుంది, అంత డస్ట్ వస్తుంది.
కాదన్నా ఇప్పుడు ఏంటికి సమస్య ఇది?
ನಮ್ಮದು ಓಬಳಾಪುರ ಸರ್. ನನ್ನ ಹೆಸರು ಲಲಿತಮ್ಮ. ಜಗ್ಗಿ ಧೂಳ ಬರ್ತದೆ ಸರ್. ಡಾಕ್ಟ್ರ್ ತಲ್ಲಿ ಹೋದ್ರೆ ಮಕ್ಕಳು ಮರಿಗೆಲ್ಲ ಹಿಂಗೆ ಧೂಳ ಬರ್ತತೆ. ಹೋದ್ರೆ ಅವ್ರು ಏನಂತಾರ, ಇಲ್ಲಮ್ಮ ಇದು ಧೂಳ ಬಂದ್ ಮಾಡ್ರಿ, ಹಂಗಾದ್ರೇನ ಮಕ್ಕಳು ಎಲ್ಲಾರು ಚೆನ್ನಾಗಿರ್ತಾರ ಅಂತ ಹೇಳ್ತಾರ. ಮತ್ತು ಹಿಂಗೆ ಧೂಳ ಬಂದ್ರೆ ಹೆಂಗೆ ಸರ್? ಅನ್ನದಾಗ ಎಲ್ಲ ನೀರ್ನಾಗ ಎಲ್ಲ ಬರ್ತದೆ ಸರ್. ಮ್ಯಾಳಿಗೆ ಮೇಲೆ ಎಲ್ಲ ನೋಡಂಗಿಲ್ಲ.
ಇಷ್ಟಕ್ಕೂ ಫ್ಯಾಕ್ಟ್ರಿಯವ್ರಿಗೆ ಹೋಗಿ ಇಷ್ಟಕ್ಕೂ ಮುಂಚೆ ಹೇಳಿರ ನಮ್ಮ
ಫ್ಯಾಕ್ಟ್ರಿಗೆ ಹೋಗಿ ಇಷ್ಟಕ್ಕೆ ಮುಂಚೆ ಹೇಳಿವಿ, ಹೇಳಿದ್ರು ಕೂಡ ಅವ್ರು ಕಿವಿ ಹಾಕ್ಕೊಂಡಿಲ್ಲ ಸರ್.
ಅಧಿಕಾರಿಗಳಿಗೆ ಹೇಳಿರ?
ಹಾಂ, ಅವ್ರು ಅವ್ರಿಗೆ ಹೇಳಿವಿ ಸರ್, ಅವ್ರು ಮೀಟಿಂಗ್ ಮಾಡ್ದಂಗೆಲ್ಲ ಹೇಳಿವಿ, ಹೇಳಿದ್ರು ಕೂಡ ಅವ್ರು ಕಿವಿ ಹಾಕ್ಕೊಂಡಿಲ್ಲ ಅವರು.
ಏನು ಏನಂತದ್ರಮ್ಮ?
ಅವ್ರು ಏನಂತಾರೆ, ಬಂದ್ ಮಾಡ್ತು ಬಂದ್ ಮಾಡ್ತು ಅಂತಾರೆ, ಬಂದೇನ ಮಾಡವಲ್ರು ಅವ್ರು. ಮನ್ಯಾಗ ಎಲ್ಲ ನೋಡಂಗಿಲ್ಲ ಸರ್, ಡಸ್ಟ್ ಹಂಗೆ ಬರ್ತದ ಮನೇಲಿ. ಮಕ್ಳು ಬಾಯಕ್ ಹೋಗೋದೆ, ಕಿವ್ಯಾಕ ಮೂಗ್ನಾಕೆಲ್ಲ. ಡಾಕ್ಟರ್ ತಲ್ಲಿ ಹೋದ್ರೆ ಅವ್ರು ಏನ್ ಹೇಳ್ತಾರ, ನಿಮ್ ಡಸ್ಟ್ ಪ್ರಾಬ್ಲಮ್ ಅಂತ ಹೇಳ್ತಾರ. ನಾವ್ ಯಾರಿಗೆ ಹೇಳ್ಬೇಕು?
అంత గ్రామస్తులు వచ్చినాము, అందరూ రైతులు గ్రామస్తులు అందరూ వచ్చినాము. ఇక్కడ స్పాంజర్ ఫ్యాక్టరీ ఇది ఈ విజయగూడ క్రషరు. ఇది ల్యాండ్ వచ్చి ఓబుళాపురము మాజీ సొసైటీ అధ్యక్షుడు విజయగూడ వాళ్ళది పొలం ఇది. ఇక్కడ గత పదహైదు ఏళ్ళ నుంచి చాలా ఇబ్బందికరమైంది. చుట్టుపక్కల ఉన్న స్పాంజర్ ఫ్యాక్టరీ నుంచి charcoal, waste material, sponge iron factory filter waste dust అన్నీ తెచ్చి ఇక్కడ స్టాక్ వేసుకొని క్రషింగ్ చేసుకొని భయంకరమైన ఇబ్బందికరమైన డస్ట్ ఫలితం వస్తుంది. పది పదహైదు ఏళ్ళ నుంచి వస్తుంది. గత ఐదేళ్ల కింద ఒక నెల రెండు నెలలు మూడు నెలలు బంద్ చేసిండ్రి, మళ్ళీ స్టార్ట్ చేసి కంటిన్యూగా దీనివల్ల చాలా ఇబ్బందికరం. అంటే ఇండ్ల దగ్గర కానీ, స్కూల్ దగ్గర కానీ, హాస్పిటల్ దగ్గర కానీ, రోడ్డు దగ్గర కానీ, మన ఇండ్ల దగ్గర కానీ, మీ ఇంట్లో లోపల ఇంటి పైన ఇంట్లో స్వామిని ఇంటి ఏమైనా తోమకి ఏమైనా బట్టలు కానీ మిద్ది పైన వేసేటట్లేదు. ఊళ్ళో దీనివల్ల చాలా ఇబ్బందికరమైంది. రోగాలు, డస్ట్ అలర్జీ, మా అది కాక కఫ అంటే కొంచెం ఏమో కెమ్మితే కంటి చూపు కానీ తగ్గిపోద్ది ఈ డస్ట్ వల్ల, బూడిద వల్ల. వాటర్ కానీ ఫిల్టర్ వాటర్ కానీ వేస్ట్ చాలా చెడిపోయినాయి. గత ఫ్యాక్టరీ స్పాంజర్ చుట్టుపక్కల పది ఫ్యాక్టరీలు ఉంటాయి. ఇక్కడ బిఓపి, Balaji, S L V, Venkateswara, Rahul factory, ఇక్కడంతా పది ఫ్యాక్టరీలు తెచ్చి అన్ని ఫ్యాక్టరీలు తెచ్చి లారీలతో డంప్ చేసుకొని ఇక్కడ మినీ ఫ్యాక్టరీ లాగా దందా చేస్తున్న దీన్ని అరికట్టాలని ప్రతి ఒక పదిహేను ఏళ్ళు పదిహేను రోజుల కింద ఎంఆర్కి ఇచ్చినాము. అందరికీ దృష్టి ఆఫీసుల దృష్టికి తీసుకొని పోయినాము. చాలా దీన్ని నెగ్లెక్ట్ అయిపోయింది. దీన్ని వల్ల మనం ఓబుళాపురికి వచ్చేది ఏమి కాదు, పోయేది ఏమి కాదు. దీని నుంచి చాలా నష్టకరమైంది, రోగాలు ఎక్కువైతున్నాయి. ఇంత అక్రమంగా ఇంత దౌర్జన్యంగా నడిపిస్తారంటే దీనివల్ల వెంటనే చర్యలు తీసుకోవాలి. దీని నుంచి ఇబ్బందికరం అంటే భయంకరము. కొన్ని జనం మాత్రం దీన్ని ఊర్లో ఇండ్లు ఇడిచి బళ్ళారికి చేరుకొని వస్తున్నారు. ఏడన్నా స్కూల్ పోయి మంచి బట్టలు పెట్టేసుకుని పొద్దున వేసుకుని పోదామంటే చాలా గలీజు, నల్ల బూడిది ఇట్లా ఇట్లనే చూడు అట్లా బూడిది నల్లగా అయిపోతున్నాయి. దీన్ని వెంటనే చర్యలు తీసుకుని ప్రజలు అందరూ సహకారంతో దీన్ని రాజకీయ అతీతంగా దీన్ని వెంటనే బంద్ చేయాలని దయచేసి మీడియా మిత్రులు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అందరికీ దీన్ని వెంటనే దీన్ని స్టాప్ చేయాలని మనము అందరూ గ్రామస్థ తరపున మేము దీన్ని విలేకరు సమావేశంలో అందరికీ ఫ్రెష్ మీడియా తరపు నుంచి చేయలెక్కి చేయలెత్తి మొక్కుతున్నాము. దీన్ని వెంటనే బంద్ చేయాలా. దీన్ని
చాలా దినాలంటే ఒక మూడేళ్ళు
చెప్పమ్మ, చెప్పమ్మ, చెప్పమ్మ.
మూడేళ్ళు పైన అయింది ఏమా.
చెప్పమ్మ.
డస్ట్ దండిగా వస్తుంది, పిల్లల గిల్ల అంత అల్లరి చేస్తుంది. ఆసుపత్రి పోతా ఉంటాము, ఒకరు కూడా సౌలకి వేసుకోరు దుమ్ము ఆ, మా ఓబుళాపురంలోన.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.